కురుక్షేత్రం ఇది కేవలం ఒక యుద్ధం మాత్రమే కాదు, యుగ యుగాల వీరుల రక్తంతో లిఖించబడిన ఒక మరణ శాసనం. ఇక్కడ గెలిచింది బలవంతులు మాత్రమే కాదు, బుద్ధిమంతులు అంతకన్నా కాదు. ఈ పద్దెనిమిది రోజుల నరమేధాన్ని నడిపించింది ఒక్కటే, అదే వ్యూహం. పితామహుడు భీష్ముడు శస్త్రబాణాల కన్నా ప్రమాదకరమైనవి అతని యుద్ధంలో రచించిన మరణ వ్యూహాలు. ద్రోణాచార్యుడు దివ్యాస్త్రాల కన్నా ఘోరమైనవి అతను అమర్చిన ఆ రహస్య సైన్య రూపాలు. ఇంకా పాండవుల వైపు శ్రీకృష్ణుడు కేవలం ఒక రథసారథి మాత్రమే కాదు, ఒక మహావ్యూహకర్త. ఆయన వేసిన ఒక్కొక్క ఎత్తుగడ కౌరవ వంశాన్ని నామరూపాలు లేకుండా చేసింది. ఇక అర్జునుడు, అతని రథం కదిలితే చాలు శత్రువుల గుండెల్లో భయం కాదు, సాక్షాత్తు మృత్యువు తాండవిస్తుంది. ఫ్రెండ్స్, ఈ సిరీస్లో మీ కళ్ళ ముందే కురుక్షేత్రం మళ్ళీ మొదలవుతుంది. ప్రతిరోజు ఒక కొత్త మరణ వ్యూహం, ప్రతి వ్యూహం వెనక ఒక మహా చీకటి రహస్యం, ప్రతి రహస్యం వెనక వేలాది సైనికుల ఆర్తనాదాలు. సిద్ధం కండి, యుద్ధం మొదలవుతుంది.